బ్లౌజ్ సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈ టిప్స్ అయితే పాటించాలి. అవేంటి అనేది ఇక్కడ చూద్దాం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి మార్కింగ్ చేసేసుకొని మార్కర్తోని ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది మిడిల్ పాయింట్ తెలిసిన తర్వాత మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ చూడండి. ఇది హుక్స్ పట్టి సైడా కాజా పట్టి సైడా? హుక్స్ పట్టి సైడ్. ఈ హుక్స్ పట్టి సైడ్ స్టార్టింగ్ దగ్గర నుండి ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర పట్టుకోవాలి. ఇలా పట్టేసుకొని మనం లాస్ట్కి ఎగ్జాక్ట్గా లాస్ట్కి ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. యాక్చువల్గా అయితే అవసరం లేదు. సో మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారంటే దాని అర్థం ఏంటి, మీకు ప్రాబ్లం ఉంటే, లేదు అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఈ వీడియో చూస్తున్నారని నాకు అర్థమవుతుంది, అవునా? సో అందుకోసమే చెప్తున్నాను. ఇట్లా లాస్ట్కి అయితే ఒక స్టిచ్ వేసేసుకోండి. యాక్చువల్గా అయితే అవసరం లేదు, కానీ ఈ విధంగా చేసుకున్నారనుకోండి మీకు సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ప్రాబ్లం లేకుండా ఈజీగా స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. ఇక్కడ చేతు భాగం ఉంది చూడండి. ఈ చంక భాగంలో చేతులు జాయింట్ చేసినాం కదా, ఈ వెనకాల భాగంకి హ్యాండ్స్ జాయింట్ చేసినప్పుడు అవి ఉన్నాయి చూడండి బయటికి మనకి కుట్టు అనేది, ఆ కుట్టు అనేది హ్యాండ్స్ సైడ్కి చూస్తున్నగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కాజా పట్టి సైడ్ స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఇది బ్లౌజ్ వెనకాల భాగం యొక్క మిడిల్ పార్ట్ ఉంది కదా, ఇది వచ్చేసి కాజా పట్టి. కాజా పట్టి స్టార్టింగ్ నుండి తీసుకోవద్దు. కాజా ఎక్కడైతే స్టిచ్ చేస్తామో ఆ స్టిచ్ చేసిన దగ్గర నుండి వెనకాల బ్లౌజ్ యొక్క మార్కింగ్ అనేది మ్యాచ్ కావాలి. అర్థమైందా? ఇక్కడ నేను ఏమైతే చెప్పినానో హుక్స్ పట్టి అయితే స్టార్టింగ్ దగ్గర నుండి, కాజా పట్టి అయితే మనం చేతితోని కాజా స్టిచ్ చేస్తాం చూడండి, అక్కడి వరకు ఉండే విధంగా మనం పట్టుకొని సైడ్కి స్టిచ్ అయితే వేస్తున్నాం. ఓకే, ఇప్పుడు సైడ్ జాయింట్స్ వెయ్యాలి కదా, మరి ఫిట్టింగ్ ఏ విధంగా తెలుస్తుంది అనే కదా మన డౌట్. సో ఫిట్టింగ్ కోసం మనం కటింగ్ చేసినప్పుడు మార్కింగ్ అయితే పెట్టినాం కదా, ఇది వచ్చేసి మనకి మార్కింగ్ ఉన్నప్పుడు ఒక సైడ్ మాత్రమే మార్కింగ్ అనేది ఉంటుంది. అది ఒకదానిపైన ఒకటి పెట్టేసి రెండు సైడ్లో కూడా మనం మార్కింగ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసుకుంటూ వచ్చేసేయండి. మనం ఆల్రెడీ మార్కింగ్ చేసేటప్పుడు మన కటింగ్ అయితే చూస్తున్నారు కదా మీరు, సేమ్ అదే విధంగా ఇక్కడ స్టిచ్చింగ్ కూడా దానిపైన అదే లైన్ పైన స్టిచ్ అయితే వేసుకోండి, సరిపోతుంది క్లియర్గా. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే హ్యాండ్ సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఓన్లీ హ్యాండ్స్కి స్ట్రైట్ కాకుండా కొంచెం కరువులాగా మార్కింగ్ అయితే పెట్టుకోవాలి అని చెప్తాను కదా. అదేవిధంగా ఇక్కడ ఏంటి హ్యాండ్స్ జాయిన్ చేసిన దగ్గర ఖర్చు ఉంటుంది చూడండి, ఆ ఖర్చు కూడా మనకు వెనకాల సైడ్ ఉండదు. ఈ విధంగా హ్యాండ్ సైడ్కి చూస్తున్నట్టుగా ఉండాలి. పక్కకి సైడ్కి ఒక పావించు డిఫరెన్స్తోని మనము 2 కానీ ఎక్స్ట్రా 2 కానీ 3 కానీ కుట్లు అయితే వేసుకోవాలి. సో ఒక సైడ్ స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్లో నేను నేర్చుకున్నప్పుడు నాకు కూడా ఒక డౌట్ వచ్చేసింది. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇదిగోండి ఈ ఖర్చు అనేది చేతుల సైడ్ ఉండాలి. సో నాకు ఏం డౌట్ వచ్చిందంటే సైడ్ జాయిన్ చేసేటప్పుడు కింద నుండి హ్యాండ్స్ కుట్టాలా, హ్యాండ్స్ నుండి కిందికి కుట్టాలా అని డౌట్ వచ్చేసింది. ఎలా కుట్టినా పర్వాలేదు, నార్మల్గా మనకి కరెక్ట్గా రావాలి అనుకుంటే ఒకటేమో మనము ఇంతకుముందు చూపించినట్టుగా కింది నుండి ఒకటి, ఇటు వచ్చేసి హ్యాండ్ నుండి ఇంకొకటి కుట్టుకుంటూ వచ్చేసినాం. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా కరెక్ట్గా అయితే సైడ్ జాయింట్స్ అయితే కుదురుతాయి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.